హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to kukkusmomkitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే మన వీడియో చికెన్ అంగారా అండి. రెగ్యులర్గా చేసుకునే చికెన్ కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. అండ్ ఇది రోటీ, పుల్కా, రైస్ ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. ఇంకెందుకులే, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక కడాయిలోని ఆయిల్ వేసుకొని బ్రౌన్ ఆనియన్స్ గురించి అని ఉల్లిపాయలని ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని వేయించుకుందాం. ఇందులోనే కొంచెం సాల్ట్ వేయండి, ఎక్కువ వద్దు, మనకి వేగడానికి హెల్ప్ అవుతుంది. సో ఇక్కడ మనకి బ్రౌన్ ఆనియన్స్ అనేవి మనకి రెడీ అయిపోయింది కదా. ఇంతకన్నా ఎక్కువ కలర్ వస్తుంది అనుకోండి, తీసిన తర్వాత ఇంకా కలర్ చేంజ్ అయిపోతుంది. ఇంకా దీన్ని మనము వేరే కప్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మసాలా గురించి అని ఒక వేరే ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ ఏమో జీలకర్ర, ఒక 4 ఎండుమిర్చి యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని వేయించుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీకి మనకి. ఇందులోనే మనం ఒక 3 యాలకులు, 4 లవంగాలు అండ్ ఒక దాల్చిన చెక్క ముక్క యాడ్ చేసుకుందాం ఇక్కడ. వీటితో పాటు మిరియాలు ఒక 10 నుంచి ఒక 15 మిరియాల వరకు యాడ్ చేసుకుందాం. స్పైస్ చాలా బాగుంటుంది ఇది యాడ్ చేయడం వల్ల. దీన్ని మనం మీడియం ఫ్లేమ్లోని కలుపుతూ వేయించుకోండి, మంచి అరోమా వచ్చినంత వరకు మనం వేయించుకోవాలి. ఇందులోనే ఒక 4 జీడిపప్పు, 4 బాదం కూడా యాడ్ చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ గ్రేవీకి రిచ్ కన్సిస్టెన్సీ కూడా ఇస్తుంది మనకి ఇది. సో మనకి ఇవన్నీ వేగిపోయాయి కదా, ఇంకా వీటి యొక్క పౌడర్ మనం రెడీ చేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకుందాం. తర్వాత నేను అదే జార్లోని మనం బ్రౌన్ ఆనియన్స్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. చేసుకొని అందులో 2 టొమాటోస్ని ముక్కలుగా కట్ చేసుకొని ఫైన్గా పేస్ట్ అయ్యేంత వరకు మనం దీన్ని మిక్సీ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి బాగా ఫైన్గా పేస్ట్ అవ్వాలి ఇది. చూసారా, మనకి ఫైన్గా పేస్ట్ అయిపోయింది కదా, ఇంకా దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ నేను ఒక 500 గ్రామ్స్ వరకు చికెన్ తీసుకుంటున్నాను. చికెన్ ఎప్పుడు పసుపు వేసి క్లీన్ చేసుకోండి, అప్పుడు నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇందులోని 200 గ్రాముల వరకు చిలికిన పెరుగుని యాడ్ చేసుకోండి. ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న మసాలా అండ్ 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి అకార్డింగ్ సాల్ట్ అండ్ మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా బ్రౌన్ ఆనియన్స్ అండ్ టమాటోస్, వీటిని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుందాం. ఇంకా మనం వీటితో పాటు కారం యాడ్ చేస్తున్నాను. ఇక్కడ కాశ్మీర్ రెడ్ చిల్లీ యూస్ చేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ వరకు సరిపోతుంది. ఇందులోనే కస్తూరి మేతి యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, స్కిప్ అయితే చేయకండి. ఎందుకంటే మనకి మసాలాల్లోనే ఆల్రెడీ మనకి పెప్పర్ అది వేయడం వలన మనకి స్పైసెస్ ఎగ్జాక్ట్గా సరిపోతుంది. మసాలాని బాగా చికెన్కి బాగా పట్టించుకోండి.
ఇవంతా మనం కలిపి పెట్టుకున్నాం కదా. టైం ఉన్నట్టయితే కనీసం 1 అవర్ అయినా ఉంచుకోండి ఇలాగ మ్యారినేషన్ చేసి, అప్పుడు చికెన్ చాలా టేస్టీగా వస్తుంది మనకి. ఇక్కడ 1 అవర్ అయిపోయింది. మనం ఆల్రెడీ ప్యాన్లోని బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్నాం కదా, అదే ఆయిల్లోని నేను ఇక్కడ చికెన్ వేయించుకున్నాను. మీడియం ఫ్లేమ్లోని చికెన్ని కలుపుకుంటూ వేయించుకోండి. చూడండి, ఇక్కడ మనం ఇలా కలుపుతూ వేయించుకోవడం వలన మనకి సైడ్స్కి ఆయిల్ అనేది రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయింది కదా. ఇంకా మనం ఈ స్టేజ్లోని ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని దీన్ని ఇంక మనము ఇంకా లో ఫ్లేమ్లోని మూత పెట్టుకొని మనం ఉడికించుకోవాల్సి ఉంటుంది. 20 to 30 minutes పాటు దీన్ని లో ఫ్లేమ్లోనే ఉడకనిద్దాం. చూడండి, ఇక్కడ ఒక 25 మినిట్స్ అయిపోయింది. తర్వాత చెక్ చేసుకున్నట్టయితే మనకి ఆ ఆయిల్ అంతా పైన సెపరేట్ అయిపోయింది కదా, మనకి చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు కూడాను, మనకి చికెన్ ఉడికిపోయి ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం మ్యారినేషన్ చేసి 1 అవర్ ఉంచాం అండ్ కుక్ కూడా అయింది చాలాసేపు. సో పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఈ స్టేజ్లో మనకి ఉప్పు కారం సరిపోయలేదన్నది ఒకసారి చెక్ చేసుకుందాం. నాకైతే కొంచెం సాల్ట్ అనేది కొంచెం తక్కువ అనిపించింది, సో అందుకని కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. స్పైసెస్ ఎక్కువగా తినేవాళ్ళైతే ఈ స్టేజ్లో ఇంకొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు. సో వీటన్నిటిని కలిపేసుకున్నాం కదా. ఇందులోనే మనం ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఇక్కడ యాడ్ చేసుకుందాం. మనకి ఏంటంటే చికెన్ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోకండి, కొంచెం గ్రేవీ ఉండగానే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకా దగ్గరగా అయిపోతుంది. దీని టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ చేయడానికి ఒక బొగ్గును బాగా కాల్చుకొని ఒక కప్పులో పెట్టి దాని మీద కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5 to 10 minutes పాటు దాన్ని అలానే వదిలేయండి. అలా వదిలేయడం వల్ల ఏంటంటే దాని యొక్క స్మోకీ ఫ్లేవర్ చికెన్కి బాగా పట్టుకొని చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. ఒకసారి ఇలా చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళకైతే డెఫినెట్గా చాలా నచ్చుతుంది. అండ్ ప్లేట్ అయితే ఖాళీ అయిపోవడం ఖాయం. మీరు ట్రై చేయండి, మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో డెఫినెట్గా చెప్పండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నాకు బూస్టప్ ఇచ్చినట్టు అవుతుంది అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like, share and comment and subscribe our channel. And thank you for watching.